Hello friends, నేను మీ Singleboy Mohith. Present అయితే మనం ప్రకాశం డిస్టిక్ మాలకొండ స్వామి అనే టెంపుల్కి అయితే వచ్చాము. సో లొకేషన్ అంటే బేసిక్గా అయితే అందరూ అవతల వెహికల్స్ వెళ్ళడానికి అయితే ఉంది. సో మనమైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము.
బుధవారం నైట్ ఎక్కితే మంగళవారం నైట్ ఎక్కితే బుధవారం పొద్దున్నే వస్తుంది. అప్పుడు దాకా ఉండండి.
అంతా full forest friends.
అడుక్కున్నాయి కొండ మీద.
Govinda Govinda. Oh my God, చాలా మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. గోవింద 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 గోవింద. 1.5 ఇయర్ అవుతుంది నేనైతే ఈ టెంపుల్కి వచ్చి. లాస్ట్ ఇయర్ అయితే బైక్ వేసుకొని వచ్చాను, ఈ ఇయర్ అయితే బస్కి వచ్చాను.
5 మీటర్లు చీర
బ్రదర్.
వచ్చేసింది ఓకే.
చాలామంది మెట్లు అయితే పూజిస్తూ ఉంటారు. మోకాల మీద నడిచే వాళ్ళు చాలామంది ఉంటారు. అమ్మా, మనం ఇంకా లేట్గా వచ్చాం. ఎర్లీ మార్నింగ్ అయితే అందరూ మోకాల మీద నడుస్తూ ఉంటారు. గోవింద గోవింద. చాలామంది అయితే నడవలేక అయితే కూర్చుంటారు. గోవింద గోవింద.
బేసిక్గా ఈ టెంపుల్ వచ్చేసి ఫారెస్ట్లో ఉంటుంది. బట్ వీక్లీ వన్ టైం మొత్తం ఓపెన్ ఉంటుంది. అంటే శుక్రవారం నైట్ అందరూ భక్తులు అయితే వస్తారు. శనివారం morning early morning temple open చేస్తారు. ఫ్రెండ్స్ వచ్చేసి అయితే మనం అయితే స్నానం చేసి వెళ్ళాలి. సో ఈ 4 years back అయితే రీసెంట్గా కట్టే మెట్లు కట్టారు. ఇంతకుముందు అయితే అంతా ఇక్కడే కిందికి వెళ్ళి వెళ్ళాలి. కోనేట్లు నీళ్ళు ఉన్నాయా లేవు నాకు తెలిసి డౌటే బేసిక్గా. సో కోనేట్లో నీళ్ళు లేవు కదా, ఉన్నాయి కొద్దిగా ఉన్నాయి. ఇలా వెళ్ళేసి
నీళ్ళు పోసుకున్నావా? అంత తడిగడ్డ మీద బావన్నా ఏం చూస్తాను.
ఎటు చూసిన కొండలు. ఓ షేట్. ఓ ఫ్రెండ్స్, గుండె అయితే అయిపోయింది. సో నేనైతే ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాను. చాలా రష్గా అయితే ఉన్నట్టుంది. సో అయినా మనకి తప్పదు. సరే అయితే మనం చాలా గట్టిగా అనుకున్నాం, గట్టిగా అవుతుందో లేదో తెలియదు. చాలా బేసిక్గా అయితే ఫుల్ రష్ అనేది మేబీ చెప్పొచ్చు. సో
టికెట్.
దర్శనానికి వెళ్ళేటప్పుడు స్పెషల్ దర్శనం అయితే ఒకటి ఉంటుంది. సో దానికైతే 100 రూపాయలు అయితే మనం అయితే ప్లే చేయాలి. సో అయితే నేనైతే బేసిక్గా మర్చిపోయి అయితే వెళ్ళాను. సో పిల్లలు thank you. My favourite god. చాలా రష్ ఉంది కదా, చాలా అంటే చాలా ఫుల్ రష్ ఉంది. మేబీ ఇంత ఫుల్ రష్ అమ్మో బాబాయ్ అయితే నా వల్ల అయితే కాదు. సో దేవుని భక్తులు ఉన్నాను కాబట్టి మేబీ ఓకే, ఎవ్రీథింగ్ అయితే ఓకే. ఫుల్ రష్ అని చెప్పాలి.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మనమైతే వెళ్తున్నాం పైకి. బట్ నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ ఎంత రష్ ఉందంటే అక్కడ ఎంత రష్ ఉందో తెలియదు మనకైతే. చాలా ఫుల్ రష్ అంతా. ఇవంతా కొండలో దేవుడు. మనం స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకోవాలి. మెట్లు ఉంటాయి బాబు అసలు. గోవిందా గోవిందా. ఎంత ఫుల్ రష్ ఉంటాయంటే అంత ఫుల్ రష్ ఉంటాయి.
వాళ్ళు
ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న మెట్లు ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాను.
గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద. ఎంతలా ఉన్నా సరే ఈ మెట్లలో చాలా సింపుల్గా అయితే వెళ్ళిపోతారు. అంత అమ్మవారి దయ.
Tight pant.
ఇక్కడ నుంచి పారాషూట్ వేసుకుని దిగుదాం. పారాషూట్ ఓ బ్రో.
కనిపించేంత దూరం అయితే బేబీ ఫారెస్ట్. ఫ్రెండ్స్, మన దర్శనం is complete. So present వచ్చేసి అయితే మేమైతే వెళ్తున్నాము. మన దర్శనం అయిపోయింది కాబట్టి మేబీ అన్నదానం చేస్తున్నారు, బట్ తినేసి అలా అలా sir please sides. So return is in my location. ఇక్కడ ఒక స్పెషల్ ఉంది, ఫోటోలు కూడా తీస్తారు తెలుసా మీకు. ఒక శనివారం మాత్రమే కాబట్టేసి ప్రజలు వేళ్ళల్లో వస్తుంటారు ఈ టెంపుల్కి అయితే. వీక్లీలో వన్ టైం మాత్రమే ఓపెన్ ఉంటుంది ఈ టెంపుల్. సో ఎంత పవర్ఫుల్ గాడ్. సో నేను ఇయర్లీ వన్ టైం అన్నా మేబీ వస్తుంటాను నేనైతే టెంపుల్కి. ఫోన్కి ఛార్జింగ్, ఫోన్ బ్యాటరీ అయితే లేదు. సో.